Hi friends, 2024లో ప్రపంచంలోనే టాప్ 10 మంది సంపన్నులు వీరే. నెంబర్ 1 ఎలాన్ మస్క్. ఇతని వయసు 52 సంవత్సరాలు. ఇతను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. ఇతను ఎలక్ట్రానిక్ కార్లు తయారీ, టెస్లా మరియు స్పేస్ ఎక్స్ప్లోరేషన్ కంపెనీతో సహా అనేక ప్రముఖ కంపెనీలకు CEO. ఇతను ప్రస్తుతం టెస్లాలో 23% వాటాన్ని కలిగి ఉన్నాడు. ఇతని సంపదలో దాదాపు మూడింట రెండు వంతుల భాగం టెస్లా ఉత్పత్తి విజయంతోనే ముడిపడి ఉంది. ఇతని సంపద దాదాపు 320 బిలియన్లు. నెంబర్ 2 బెర్నార్డ్ ఆర్నాల్ట్. ఇతని యొక్క వయసు 72 సంవత్సరాలు. ఇతను ఫ్రాన్స్ దేశానికి చెందినవాడు. ప్రపంచంలోనే రెండవ అత్యంత సంపన్నుడు. LVMH CEO. ఈ కంపెనీ 70కి పైగా ప్రసిద్ధ ఫ్యాషన్ సౌందర్య ఉత్పత్తులను, బ్రాండ్లను కలిగి ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లగ్జరీ వస్తువులను వీరు తయారు చేస్తారు. ఇతని నికర విలువ 179.3 బిలియన్లు. నెంబర్ 3 జెఫ్ బేసోస్. ఇతను ఒక అమెరికా వ్యాపారవేత్త, మీడియా యజమాని. ఇతను ప్రపంచంలోనే అతిపెద్ద ఈ కామర్స్ పవర్ హౌస్ అమెజాన్ వ్యవస్థాపకుడు. ఇతను బ్లూ ఆరిజిన్ అభివృద్ధి చేసిన రాకెట్తో అంతరిక్ష పరిశోధన యాత్రను ప్రారంభించాడు. ఈ సంస్థ ద్వారా బిలియన్ డాలర్ను సమకూర్చుకున్నాడు. ఇతను ప్రపంచంలోనే మూడవ సంపన్నుడు. ఇతని నికర విలువ 174.0 బిలియన్లు. నెంబర్ 4 లారీ ఎలిసన్. ఇతను 1977లో సాఫ్ట్వేర్ సంస్థ ఒరాకిల్ను స్థాపించాడు. ఇతను టెస్లాలో గణనీయమైన వాటాలో పెట్టుబడులు పెట్టాడు. చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్గా, చైర్మన్గా ఉన్నాడు. ఇతని నికర ఆదాయం 134.9 బిలియన్లు. నెంబర్ 5 మార్క్ జుకెర్బర్గ్. ఇతను మెటా ప్లాట్ఫామ్ వ్యవస్థాపకుడు, వాటికి CEO. ఇతను తన 19 ఏటనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఫేస్బుక్ను ప్రారంభించాడు. ఇతను ప్రపంచంలోనే ఐదవ సంపన్నుడు. ఇతని నికర ఆదాయం 130.0 బిలియన్స్. నెంబర్ 6 బిల్ గేట్స్. ఇతను ఇప్పటి వరకు అందరికీ తెలిసిన వ్యక్తి. సాఫ్ట్వేర్ దిగ్గజం, మైక్రోసాఫ్ట్ కంపెనీ అధినేత. ఇతను ఒక గొప్ప దాత. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దానాలు సహాయం చేశాడు. ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్న దేశాలకు మైక్రో ఫైనాన్స్ ప్రాజెక్టును ప్రారంభించేందుకు తన మిగిలిన జీవితాన్ని ఉపయోగించున్నాడు. ఇతని నికర ఆదాయం 119.9 బిలియన్స్. నెంబర్ 7 వారెన్ బఫెట్. ఇతను చరిత్రలోనే అత్యంత నిష్ణాతులైన పెట్టుబడిదారులలో ఒకరు. అతను బెర్క్షైర్ హాత్వే అధినేత, బీమా ప్రొవైడర్ కీకో బ్యాటరీ, డురాసెల్ మరియు రెస్టారెంట్ చైన్ డైరీ క్వీన్ వంటి అనేక కంపెనీలను కలిగి ఉన్నాడు. ఇతని నికర ఆదాయం 119.2 బిలియన్స్. నెంబర్ 8 లారీ పేజీ మరియు అతని తోటి ఉద్యోగి సెర్గీ బ్రిన్ 1998లో గూగుల్ను స్థాపించారు. ప్రారంభంలో 2021 వరకు గూగుల్ సీఈఓగా లారీ పేజీ కొనసాగాడు. ప్రస్తుతం తన గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ బోర్డు సభ్యులుగా ఉన్నారు. ఇవేకాక ప్లానెటరీ రీసెర్చెస్లో పెట్టుబడులు పెట్టాడు. ఇతని నికర ఆదాయం 118.7 బిలియన్స్.
Number 9 Steve Ballmer. Bill Gates యొక్క హార్వర్డ్ యూనివర్సిటీలో క్లాస్మేట్. ఇతను 2000 సంవత్సరం నుంచి 2014 వరకు మైక్రోసాఫ్ట్లో సీఈఓగా చేశాడు. ఇతని నికర ఆదాయం విలువ 115.4 బిలియన్స్. Number 10 Sergey Brin. ఇతను లారీ పేజ్తో పాటు 1998లో గూగుల్ సెర్చ్ ఇంజిన్ని స్థాపించాడు. రష్యాకి చెందిన బిన్ మొదట్లో గూగుల్ టెక్నాలజీ ప్రెసిడెంట్గా కొనసాగాడు. ప్రస్తుతం గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ బోర్డు సభ్యులుగా ఉన్నారు. ఇతని నికర ఆదాయం 113.8 బిలియన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.